ఆపాలి యుద్ధాన్ని, నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. పాలస్తీనా స్వతంత్ర దేశంగా ప్రకటించాలి, పాలస్తీనాను ప్రకటించాలి, స్వతంత్ర దేశంగా ప్రకటించాలి. నశించాలి ఇజ్రాయిల్ యుద్ధోన్మాదం, నశించాలి ఇజ్రాయిల్ యుద్ధోన్మాదం, ఆపాలి యుద్ధాన్ని,
నశించాలి, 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 నశించాలి. ఆపాలి, ఆపాలి.
భారతదేశ వ్యాప్తంగానే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా మానవాళంతా కూడా మానవ హరణం జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పాలస్తీనానికి మద్దతుగా ప్రదర్శనలు, నిరసనలు జరుగుతున్న విషయాన్ని మనం గమనించాలి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచం అంతా కూడా మానవాళి నశించే యుద్ధోన్మాదానికి సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల యొక్క చరిత్ర, ఆ దేశ నాయకత్వం యొక్క పద్ధతిలో మనం ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది. అసలు దేశమే లేనటువంటి ఇజ్రాయెల్కి ఒక దేశాన్ని ఇచ్చి మీరు పరిపాలించుకోండి, పక్కన పాలిస్తానే ఉంటుంది, ఇద్దరు సమంగా బతకండి అని చెప్తే ఇంటికి వచ్చి ఇంటి వాసాలకు పెట్టినటువంటి దుర్మార్గుల్లాగా ఇజ్రాయెల్ మొత్తం పాలస్తీనాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ కబ్జా ప్రయత్నంలో అమెరికా ముందు నుంచి కూడా ఇజ్రాయెల్ కి సపోర్ట్ ఉండటం అనేది తీరని అన్యాయం అని మనం తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి మన దగ్గర ప్రజాస్వామ్యం ఎంతో ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి పరిస్థితి కూడా అంతే. అయినప్పటికీ కూడా గుడ్డిలో వెన్నలాగా ఐక్యరాజ్య సమితి ఇజ్రాయెల్ మీద నిబంధనలు పెట్టి యుద్ధం ఆపమంటే నువ్వు చెప్తే నేను ఆపను, పాలస్తీనా అంతిమం వరకు మేము మొత్తం మొత్తంగా ఆక్రమించే వరకు వదిలిపెట్టేదిలే అని చెప్తుంటే ఎంత దుర్మార్గం ఈ ప్రపంచంలో నడుస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఈ దుర్మార్గం ఈ రకంగా నడవడానికి కేవలం ఇజ్రాయెల్ కారణం అంటే కాదు, దాని వెనుకున్నటువంటి అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని మనం అర్థం చేసుకోవాలి. నిన్న అమెరికా ఎన్నికల్లో నిలబడుతున్నటువంటి, గెలుస్తాడో ఓడుతో తెలియనటువంటి ఆ దేశాధినేత కూడా ఏం చెప్తున్నాడంటే ఆడు బాంబులు కురిపించమని చెప్తున్నాడు. అంటే పిచ్చివాడి చేతిలో దేశ ప్రపంచ ప్రజలందరూ కూడా ప్రాణాలు ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవాలి. ప్రతి వాడు కూడా బెదిరున్నట్టు పరిస్థితి. మేము అణుబాంబులు వాడతాం, మీరు లొంగిపోతే అని చెప్పడం అనేది ఈ ప్రపంచం ఎదుర్కొన్నటువంటి ప్రమాదకర పరిస్థితులు అర్థమవుతుంది. కానీ మన దేశం ఎవరి పక్షాన ఉండాలి అన్నప్పుడు భారతదేశ ప్రజలందరూ కూడా, శాంతి కాముకులందరూ కూడా గత చరిత్ర చూసుకున్నా, ఈ రోజు చూసినా పాలస్తీనా ప్రజలకు అండగా శాంతిని కోరుకుంటూ పాలస్తీనాకి స్వతంత్ర దేశం ప్రకటించాలి, వాళ్ళకి రక్షణ కలగజేయాలి, యుద్ధాలు ఆపాలని నిదానం చేస్తున్నారు. ఆ రకంగా నిలబడదాం. కానీ మన దగ్గర ఉన్నటువంటి మోడీ మాత్రం అన్ని తుంగలో తొక్కి ప్రత్యేకంగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రితో మాట్లాడుతూ నీ యుద్ధం చేయి, ఈ యుద్ధంలో ఉగ్రవాదులు అణిచివేయి, ఉగ్రవాదులు ఎక్కడున్నా అణిచివేస్తే నా సపోర్ట్ ఉండదంటే ఒక మోడీ ఉద్దేశంలో ఉగ్రవాదులు ఎవరంటే ఈ దేశ ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలందరూ ఉగ్రవాదులుగా చిత్రించడానికి ఆ రకంగా అతను చేస్తున్నటువంటి పని. ఇండైరెక్ట్ గా ధైర్యంగా చెప్పే పరిస్థితి లేదు. యుద్ధం మొదలైనప్పుడు సపోర్ట్ చేసినప్పుడు కూడా భారతదేశ ప్రజల ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుని తెరచాటు రాజకీయం చేస్తున్నటువంటి మోడీ విధానానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేయాలి. వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. అదే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి కార్మికులు పంపించడానికి వీల్లేదంటే దగ్గర దగ్గర ఇరవై వేల మంది కార్మికుల్ని యుద్ధ ప్రాంతాలకు పంపితే అక్కడ కార్మికులు బతుకు తెరువు లేక ప్రాణాలు అడ్డ ప్రాణాలు అరచేతిలో పట్టుకుని జీవిస్తున్నారు. మోడీ నీకు అవసరమా అని అడుగుతున్నాం. మోడీ సమాధానం చెప్పాలి. ఇజ్రాయెల్ పక్షమా లేకపోతే అక్కడ ఉన్నటువంటి పాలస్తీనా పక్షమా చెప్పాలి. శాంతి పక్షమా యుద్ధం పక్షమా చెప్పాలి. భారతదేశ ప్రజలందరూ కూడా శాంతిని కోరుకుంటున్నారు, ఇజ్రాయెల్ విజయాన్ని కోరుకుంటున్నారు, పాలస్తీనా విజయాన్ని కోరుకుంటున్నారు. ఇజ్రాయెల్ యుద్ధం ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. ఇజ్రాయెల్ కి ఎవరైతే మద్దతు